నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని పాడేరులో జరిగిన ఒక చాలా తీవ్రమైన విషాద సంఘటన గురించి కొంచెం లోతుగా చూద్దాం. ముఖ్యంగా వినాయక నిమజ్జనం లాంటి పండగ సంబరాల్లో ఊహించని విధంగా ఒక ఘోరమైన కార్ ప్రమాదం జరిగింది. పండగ వాతావరణంలో ఇలా జరగడం అది అందర్నీ దిగ్భ్రాంతికి గురిచేసింది కదా.
అవును, అసలు ఏం జరిగిందో కాస్త వివరంగా చూద్దాం. ఆగస్టు 31, 2025 రాత్రి సమయమది. పాడేరులో చింతలవీధి జంక్షన్ దగ్గర వినాయక నిమజ్జనం ఊరేగింపు జరుగుతోంది. భక్తులందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. పాటలు, డాన్సులు, ఒక రకమైన సంబరమన్నమాట. అంతలోనే అసలు ఎవ్వరూ ఊహించని విధంగా మద్యం మత్తులో ఉన్న ఒక వ్యక్తి నడుపుతున్న స్కార్పియో వాహనం అది చాలా వేగంగా వచ్చింది. వేగంగా వచ్చి ఆ జనసమూహంలోకి దూసుకెళ్లింది. ఆ స్పీడ్కి కొందరు భక్తులు గాల్లోకెగిరిపడ్డారని, మరికొందరు ఆ కార్ కింద పడిపోయారని తెలిసింది.
అక్కడికక్కడే అంతా గందరగోళం, హాహాకారాలు, భయం, పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. అక్కడున్నవాళ్లు తీసిన వీడియోలు చూస్తే గాయపడిన వాళ్లు కింద పడున్నారు, సహాయం కోసం అరుస్తున్నారు. చాలా భయంకరంగా ఉంది. ఇంతటి దారుణానికసలు కారణమేంటి?
ఈ సంఘటన వెనుక ఉన్న ప్రధాన కారణం డ్రైవర్ మద్యం సేవించి ఉండటం. ఇది పోలీసులు కూడా నిర్ధారించారు. అంటే పండుగల టైంలో ఇంత జనం గుమిగూడిన చోట ఫుల్గా తాగి బండి నడపడం అది ఎంత ప్రమాదకరమో ఈ సంఘటన మళ్లీ ఒకసారి గుర్తుచేసింది.
నిజంగా ఇది మాటల్లో చెప్పలేని ఘోరం. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారని తెలిసింది. మరో ముగ్గురికి చాలా తీవ్రమైన గాయాలయ్యాయి. వాళ్లని దగ్గర్లోని ఆస్పత్రికి తరలించారు.
పండుగ పూట ఇలాంటి సంఘటన జరగడంతో ఈ వార్త రాష్ట్రవ్యాప్తంగా, అంటే జాతీయ స్థాయిలో కూడా తెలిసింది కదా.
పెద్ద వార్త అయింది.
మరి ఈ ప్రమాదం జరిగిన వెంటనే అక్కడి పరిస్థితి ఏంటి? అంటే ప్రజలు ఎలా స్పందించారు? డ్రైవరేమయ్యాడు? ప్రమాదం చూడగానే స్థానికులు వాళ్ళు వెంటనే తేరుకున్నారు. ఆ డ్రైవర్ను పట్టుకున్నారు. సహజంగానే జనానికి చాలా కోపమొచ్చింది. అతన్ని కొట్టి ఆ తర్వాత పోలీసులకు అప్పగించారు. సమాచారం తెలిసిన వెంటనే పోలీసులు, జిల్లా ఉన్నతాధికారులు కూడా స్పాట్కి వచ్చారు. వాళ్ళొచ్చి పరిస్థితిని అదుపులోకి తేవడానికి ప్రయత్నించారు. ఇంకా గాయపడిన వాళ్లని ఆస్పత్రికి తరలించే ఏర్పాట్లు చేశారు. పోలీసులు డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. విచారణ కూడా మొదలుపెట్టారు. ఈ సంఘటన తర్వాత ప్రజల నుంచి ఒక డిమాండ్ బలంగా వినిపిస్తోంది. ఏంటంటే పండుగల సమయంలో ముఖ్యంగా ఇలాంటి ఊరేగింపులు జరిగేటప్పుడు పోలీస్ బందోబస్తు ఇంకా స్ట్రిక్టుగా ఉండాలి, ట్రాఫిక్ నియంత్రణ సరిగ్గా చేయాలి, రహదారి భద్రతా చర్యలు ఇంకా పటిష్టం చెయ్యాలి అని గట్టిగా అడుగుతున్నారు. మామూలు రోజుల బందోబస్తు వేరు, ఇలాంటి ఊరేగింపులకు దానికొక స్పెషల్ ప్లానింగ్ ఉండాలి. జనసమూహాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఊరేగింపు జరిగే రూట్లలో వెహికల్స్ రాకుండా చూడటం లేదా వేరే దారిలో మళ్లించడం ఇలాంటివి చాలా ముఖ్యం.
ఈ పాడేరు సంఘటన ఇలాంటి సమయాల్లో మన సేఫ్టీ మెజర్స్లో ఉన్న లోపాలను బయటపెట్టింది. ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ లాంటి నేరాల పట్ల ఇంకా ఇంకా కఠినంగా ఉండాల్సిన అవసరముంది అనిపిస్తోంది.
అధికారులేమైనా హామీ ఇచ్చారా?
బాధితులకు న్యాయం చేస్తామని, భవిష్యత్తులో ఇలాంటివి రిపీట్ అవ్వకుండా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటామని స్థానిక అధికారులు ప్రకటించారు. పాడేరు ప్రమాదం కేవలం ఒక డ్రైవర్ నిర్లక్ష్యం, తాగి నడపడం వల్ల జరిగిన దుర్ఘటన మాత్రమే కాదు. ఇది మద్యం తాగి నడపడం వల్ల ఎలాంటి వినాశకరమైన పరిణామాలుంటాయో చూపిస్తోంది. అలాగే పండుగలు, వేడుకల సమయంలో, అంటే జనం ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ల భద్రతకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో కూడా గుర్తుచేస్తోంది. ఇంకా ఏదైనా విషాదం జరిగినప్పుడు మన సమాజం, మన పరిపాలనా వ్యవస్థలు ఎలా రియాక్ట్ అవుతాయో కూడా దీనివల్ల కొంత అర్థమవుతోంది.